Hello friends, welcome back to Vijaya's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియోలో ఎగ్లెస్ స్పాంజీ రవ్వ కేక్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అది కూడా ఓవెన్ లేకుండా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఓవెన్ లేకుండా నేను చూపించబోయే కొలతలతో ఈ విధంగా చేసుకుంటే రవ్వ కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు సన్న రవ్వ అండి, సూజీ అని కూడా అంటారు కదా, ఉప్మా రవ్వ, దాన్ని ఒక కప్పు తీసుకుంటున్నాను మిక్సీ జారులోకి. తర్వాత అందులోకి ఒక ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, తీపి ఎక్కువ కావాలనుకుంటే. ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేశాను. ఒక కప్పు సూజీకి ఒక ముప్పావు కప్పు షుగరు, ఇలాచీలను వేస్తున్నానండి. వెనీలా ఎసెన్స్ బదులు ఇలాచీలను వేస్తున్నాను. మీరు కావాలంటే వెనీలా ఎసెన్స్ను వేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక బౌల్లోకి అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేస్తున్నానండి. ఒక కప్పు సూజీకి ఒక కప్పు మైదాను వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ను వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను వేస్తున్నానండి. వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి పావు కప్పు ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యిని బటర్నైనా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. వేసుకొని ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి, ఒక కప్పు వరకు పోసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. పాలనేది ఒకేసారి యాడ్ చేయకూడదు, జారుగా అయిపోతుంది. కాబట్టి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు వరకు పాలు అనేది సరిపోతాయి. ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. కొలతలు అనేది ఈ విధంగా కరెక్ట్గా కూడా తీసుకోవాలండి. ఈ విధంగా కలిపెట్టుకొని ఒక మౌల్డ్కు తీసుకోవాలండి. మౌల్డ్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసి, నూనెను కానీ అప్లై చేసి కొద్దిగా డఫ్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకొని కేక్ మిశ్రమాన్ని అందులోకి పోసుకోవాలండి. ఈ విధంగా కేక్ మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసి పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ కానీ లేదంటే ఒక మందపాటి గిన్నెని కానీ లేదంటే కుక్కర్ని అయినా సరేనండి, ఈ విధంగా స్టవ్ పైన ఒక 5 మినిట్స్ పాటు బాగా వేడి చేయాలండి. స్టాండ్ మధ్యలో పెట్టి తర్వాత హీట్ అయిన తర్వాత ఈ విధంగా కేక్ మౌల్డ్ మధ్యలో పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలండి. ఒక 20 to 25 minutes పాటు బేక్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. మనకు కేక్ అనేది బేక్ అయిందా లేదా అనేది ఒక టూత్ పిక్స్తో కానీ ఒక ఫోర్క్ స్పూన్తో కానీ ఈ విధంగా టచ్ చేస్తే దానికి ఏది అంటకుండా క్లీన్గా వచ్చేస్తే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా అయినట్టండి. ఈ విధంగా క్లీన్గా వచ్చేస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా అయినట్టు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కేకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మౌల్డ్ నుంచి సపరేట్ చేయాలి. మౌల్డ్ నుంచి సపరేట్ చేస్తే కేక్ అనేది ఎగ్లెస్ స్పాంజీ రవ్వ కేక్ అనేది ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఓవెన్ లేకుండా ఈ విధంగా సింపుల్గా కేక్ను చేసి పిల్లలకైతే ఇచ్చామంటే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ క్రిస్మస్ పండుగ కానీ న్యూ ఇయర్ కానీ ఈ విధంగా సింపుల్గా కేక్ చేసుకునే వాళ్ళు ఈ విధంగా ఇంట్లో వాళ్ళకు రవ్వ స్పాంజ్ కేక్ని చేసి ఇవ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఓవెన్ లేకుండా ఈ విధంగా ఎగ్ కూడా లేకుండా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ కేక్ పైన ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూటీ ట్యూటీ ఫ్రూటీ కానీ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ప్లెయిన్గా చేశాను, మీరు కావాలంటే ఏదైనా వేసుకోవచ్చు. చూడండి ఎంత స్పాంజీగా ఉందో. ఈ విధంగా స్పాంజీ ఎగ్లెస్ రవ్వ కేక్ అండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఓవెన్ లేని వాళ్ళకు చాలా బాగుంది కదండి. చాలా బాగుంటుందని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.